హలో అండి, మీకు ఇప్పుడు అష్టాదశ పురాణాల గురించి చెప్తాను. అష్టాదశ పురాణాలు పద్దెనిమిది. అవేంటంటే మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భాగవతం, భవిష్యత్ పురాణం, భాగవత పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మాండ వైవర్త పురాణం, వామన పురాణం, శైవ పురాణం, వైష్ణవ పురాణం, వరాహ పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, బ్రహ్మ పురాణం, ఇంకా స్కాందములు. పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. మత్స్య, మార్కండేయ, భాగవత, మత్స్య, మార్కండేయ, భాగవత, భవిష్యత్తు, బ్రహ్మాండ, బ్రహ్మ వైవర్త, వామన, శైవ, వైష్ణవ, వామన, శైవ, వైష్ణవ, వరాహ, అగ్ని, నారద, పద్మ, లింగ, గరుడ, కూర్మ, బ్రహ్మ, స్కాందములు. బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, శైవ పురాణం, వైష్ణవ పురాణం, వామన పురాణం, మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. పద్దెనిమిది పురాణాలు ఉన్నాయండి. అష్టాదశ పురాణాలు పద్దెనిమిది. చూసారా? నచ్చితే లైక్ చేయండి.